Welcome to fact check. నేను వైష్ణవి. పహల్గాంలో పాకిస్తాన్ ఉగ్రమూకలు జరిపిన ఉగ్రక్రీడలో 26 మంది పర్యాటకులు మృతి చెందారు. ప్రతీకారంగా దాయాది దేశంపై చావు దెబ్బ కొట్టే నిర్ణయం తీసుకుంది కేంద్రం. అణుబాంబు కంటే ప్రమాదకరమైన వాటర్ బాంబు వేసింది. సింధు జల ఒప్పందం అనేది భారతదేశం పాకిస్తాన్ మధ్య సింధు నది వ్యవస్థలోని నీటిని విభజించే ఒప్పందం. ఇది ప్రపంచ బ్యాంక్ మధ్యవర్తిత్వంతో 1960 సెప్టెంబర్ 19న కరాచీలో సంతకాలు చేశారు. ఈ ఒప్పందం సింధు నది, దాని ఉపనదులైన జీలం, చీనాబ్, రవి, బియాస్, సట్లెజ్ నదుల నీటిని రెండు దేశాల మధ్య విభజిస్తుంది. సింధు జల ఒప్పందం 1960 సెప్టెంబర్ 19న అప్పటి భారత ప్రధాని జవహర్లాల్ నెహ్రూ, పాకిస్తాన్ అధ్యక్షుడు ఫీల్డ్ మార్షల్ ఆయుబ్ ఖాన్ సంతకాలు చేశారు. 1947లో భారత విభజన తర్వాత సింధు నది వ్యవస్థ నీటి విభజనపై రెండు దేశాల మధ్య వివాదం తలెత్తింది. 1948లో భారతదేశం నీటి సరఫరా నిలిపివేయటంతో వివాదం ముదిరింది. 1951లో అమెరికన్ నిపుణుడు డేవిడ్ లిలియాంథల్ సింధు నది వ్యవస్థని ఉమ్మడిగా అభివృద్ధి చేయాలి అని సూచించారు. 1947, 65, 71 మూడు యుద్ధాలు, ఇతర ఘర్షణల సమయంలో కూడా ఈ ఒప్పందం జోలికి వెళ్లకుండా భారత్ సంయమనం పాటించింది. సింధు, దాని ఉపనదుల జలాల్ని భారత్ పాక్ స్నేహ, సహకార, సహృద్భావాలతో వినియోగించుకోవాలని ఒప్పందం. విద్యుత్ కేంద్రాలపై పాక్ అభ్యంతరం వ్యక్తం చేస్తోంది. కానీ ఒప్పందంలో మాత్రం భారత్ సాగు కోసం పరిమితంగా, జల విద్యుత్ కోసం గరిష్టంగా ఉపయోగించుకోవచ్చని ఉంది. ఈ పరిణామాల వేళ పహల్గం దాడితో సింధు జల ఒప్పందం అమలుని భారత్ నిలిపివేస్తూ కఠిన నిర్ణయం తీసుకుంది. సింధు జలాల ఒప్పందాన్ని తక్షణమే నిలిపివేయాలని భారత ప్రభుత్వం నిర్ణయించుకొని పాకిస్తాన్ జలవనరుల శాఖ కార్యదర్శికి గురువారం రాత్రి కేంద్ర జలశక్తి మంత్రిత్వ శాఖ కార్యదర్శి దేబశ్రీ ముఖర్జీ లేఖ రాశారు. 2016లో పాక్ టెర్రరిస్టుల ఉరిదాడి తర్వాత రక్తం నీరు కలిసి ప్రవహించలేవని ప్రధానమంత్రి మోదీ కామెంట్ చేశారు. అంటే ఎక్స్ట్రాలు చేస్తే సింధు జల ఒప్పందం రద్దు చేసుకుంటామని హెచ్చరించారు. ఇలా చేయడం అంటే పాకిస్తాన్పై యుద్ధం ప్రకటించినట్లేనని స్టేట్మెంట్లు ఇస్తోంది పాక్. తాము కూడా కఠిన చర్యలు తీసుకుంటే భారత్కు ఇబ్బందులు వస్తాయని హెచ్చరికలు జారీ చేస్తోంది.
ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. అలాగే పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి.